Welcome to Raogariillu. మరో టేస్టీ రెసిపీ అండి ఇది. మసాలా కాప్సికమ్ కరీ అండి. చాలా రుచిగా ఉంటుంది. అన్నము, చపాతీ, రోటీల్లోకి చాలా బాగుంటుంది. రండి, ఈ టేస్టీ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా బాండీలో 4 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేయండి. దీంట్లో సన్నగా తరుగుకున్న పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసి ఓ నిమిషం వేయించాలి. మంట మీడియంకు హైకు మధ్యలో ఉంచండి. సాల్ట్ కూడా చల్లితే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయండి. ఉల్లిపాయలు ఇలా వేగితే చాలండి. ఇప్పుడు అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ముద్ద పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు ఓ మీడియం సైజ్ టమాటా ముక్కలు వేసి మగ్గించుకోవాలి. చూడండి, టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. పొడులన్నీ బాగా కలిసాక 2 టీ గ్లాసుల నీళ్లు పోయాలి. చూడండి, కూర త్వరగా ఉడుకు పడుతుందని నేను మరిగించిన నీళ్లు పోస్తున్నాను. దీంట్లోనే కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి కూడా వేసి నిమిషం పాటు ఉడికించాలి. చూడండి, చక్కగా మరుగుతుంది కదా. ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు వేసి బాగా కలపండి. క్యాప్సికమ్ ముక్కలు 200 గ్రాములు తీసుకున్నానండి. మీడియం మంటపై మూత పెట్టి 4 నిమిషాలు ఉడికించుకోవాలి. నీళ్లు సరిపోవనుకుంటే అర గ్లాసుడు కలుపుకోవచ్చు. 4 నిమిషాలు అయిందండి. ఇప్పుడు పావు టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసి ఓ 5 నిమిషాలు సన్న మంటపై ఉడికించుకోవాలి.
5 నిమిషాలు అయిందండి, కూర చక్కగా ఉడికింది. కమ్మటి వాసన కూడా వస్తుంది. దీన్ని ఇలా వేడివేడిగా అన్నంతో కానీ చపాతీ రోటీలతో కానీ వడ్డించేసుకోవచ్చండి. క్యాప్సికమ్తో రుచికరంగా చేసుకునే కూరల్లో ఇది ఒకటండి. ఈ కర్రీ వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది. బగారన్నంలో కూడా చక్కగా సూట్ అవుతుందండి. చపాతీ రోటీల్లోకి అయితే మంచి కాంబినేషన్ అనే చెప్పాలి. క్యాప్సికమ్తో ఇంకా మంచి రెసిపీలు తయారు చేయొచ్చండి. మరిన్ని వెరైటీలు పోస్ట్ చేయడానికి ప్రయత్నిస్తానండి. ఈ టేస్టీ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu follow అవ్వండి. Thank you for watching my channel.